నేల నుంచి వచ్చిన ఆహారం వల్ల మనిషి తన ఆకలిని తీరుస్తుంది కాబట్టి నేల ద్వారా బ్రతుకుతారు. నది నుంచి వచ్చిన నీరు వల్ల దాహం తీర్చుకుంటాడు కాబట్టి నదిలో ఉన్న లాగా మనసు పరిగెత్తుతూ ఉంటుంది. ఆ మనసును హద్దు హద్దు చేసుకోవాలంటే పుణ్యక్షేత్రం సందర్శన, పుణ్యక్షేత్రం వెళ్ళి కొద్దిగా తెలుసుకోవాలి. లేదంటే మనిషి స్వార్థంతో నిండిపోయి చాలా భయంకరంగా మారిపోతాడు. స్వార్థం, నిస్వార్థం అనేది మర్చిపోయినారు. మనిషి ఎంత స్వచ్ఛంగా ఉండాలంటే, నీరు ఎంత స్వచ్ఛంగా ఉండాలంటే, ప్రకృతి ఎంత స్వచ్ఛంగా ఉండాలంటే, అన్నిటికన్నా వాటిని వాటి స్వరూపంలాగా ఉన్నప్పుడు చాలా బాగుంటుంది. మనిషి ఏ పని చేయకోకుండా ఉన్నప్పటికీ అది.